శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు జ్యేష్ఠ మాసపు శనివారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తిశ్రద్ధలతో ఆలకించండి. ఒకనాడు శనేశ్వరునికి మానవులెవ్వరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే ఆయన్ను పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరిస్తారు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడిపోతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి నన్ను ఆరాధించి ఆ తరువాత నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని స్వామిని వరం అడుగుతాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? 6 వారాలు దాటాక 7వ వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నీవు నీలవర్ణుడివి, నేను ఆవర్ణుడినే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను కూడా సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తులైతే 7 శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదు అంటూ స్వామి వరమిస్తాడు. ఇక శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షి చెప్పిందంతా కూడా విని చాలా ఆనందించి ఈ యొక్క సప్త శనివార వ్రతం గురించి, అలాగే ఆ వ్రతాన్ని ఆచరించి శ్రీనివాసుని యొక్క అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథ గురించి వినిపించమంటూ అడుగుతారు. అప్పుడు సూత మహర్షుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. మునులారా వినండి. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ కూడా అతిథులను చక్కగా ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి వారు ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తునికి శనిదోషం ఉంది కాబట్టి ఆ యొక్క శనిదోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు కనపడుతున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనేశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామివారిని భక్తిగా ఆరాధించవలసింది అని చెబుతాడు.
అమ్మా, నీవు శ్రద్ధగా వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తాన్ని లేచి స్నానధ్యానాదులన్నీ కూడా చక్కగా నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయనకు భోజనం పెట్టి తరువాత వారు భుజించి మొదటి రోజు వ్రతం చక్కగా యథావిధిగా నిర్వహిస్తారు. ఆ విధంగా వరుసగా 7 శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఇక 7వ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి వారి మహిమల గురించి స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఇక ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు వారి యొక్క పూజా విశేషాలకు స్వామివారు ప్రసన్నుడై మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి ఈ విధంగా చెబుతాడు. ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ యొక్క వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయేటటువంటి జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్ల పాటు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనేటటువంటి 4 పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అంటూ స్వామివారు దీవించి అదృశ్యుడవుతాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన యొక్క స్వప్న వృత్తాంతాన్నంతా వినిపిస్తుంది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందిస్తాడు. ఆ విధంగా ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చాక కొంతమంది బ్రాహ్మణులను పిలిపించి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు కూడా పొందుతారు. ఆ విధంగా జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామి వారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందారు. కలో శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారిని మించిన ఆరాధ్య దైవం లేరు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి స్వామివారి అనుగ్రహం లభిస్తుందని సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వినిపిస్తాడు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క శనివార వ్రతాన్ని చేసిన వారికి వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. గ్రహ బాధలు తొలగిపోతాయి. సంపదలు భోగాలు కలుగుతాయి. వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. శనివార వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమంటూ ఏది ఉండదు. ఈ యొక్క కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో వారు ధన్యులు. కాబట్టి స్వామివారి గురించి ఈరోజు శనివార వ్రత కథను ఎవరైతే విన్నారో వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహం నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ఇష్టమైనటువంటి భక్తులలో తొండమాన్ చక్రవర్తి ఒకరు. శ్రీవారి పేరు మీద ఎన్నో కట్టడాలను ఈయన నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అలాంటి తొండమాన్ చక్రవర్తి కారణంగానే స్వామివారు శిలగా కూడా మారాడని కూడా పురాణాల్లో ఉన్నాయి. ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి భూదేవులు ఇద్దరూ కూడా సరసల్లాపాలలో మునిగి ఉంటారు. ఆ సమయంలో ఈ ప్రభువైనటువంటి తొండమాన్ చక్రవర్తి రహస్య బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి స్వామివారి పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు అంటూ వేడుకుంటాడు. తొండమాన్ శరణు కోరగానే శ్రీవారు, తొండమాన్, ముందు నా పాదాలను వదులు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు, ఒక్కసారి నీ శరీరం చూసుకో, ఎంతగా వణుకుతుందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోయింది, ఎంత మాత్రం కూడా ఆవేదనకు గురి కావద్దంటూ ధైర్యం చెబుతాడు. ఆ తరువాత తొండమాన్ పాదాల మీద నుండి లేచి స్వామివారికి ఇలా చెప్పుకొస్తాడు. స్వామి, నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశాను. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకు అంతుపట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే ఒళ్ళు మొత్తం జలధరిస్తుంది స్వామి. శరణాగత వత్సలుడవైనటువంటి నీవు నాకు అభయప్రదానం చేయడం వలన నాకు పూర్తిగా ధైర్యం కలుగుతుంది. నేను చేసినటువంటి ఘోరమైన పాపాన్ని వివరిస్తాను స్వామి అని అంటాడు. అప్పుడు ఈ విధంగా తెలియజేస్తాడు. స్వామి, 2 ఏళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేసేందుకై కాశీ క్షేత్రానికి వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. గర్భవతి అయినటువంటి తన భార్యను, 5 ఏళ్ల కుమారుణ్ణి నాకు అప్పజెబుతూ నేను తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలి అంటూ వేడుకున్నాడు. ఇక ఆ తరువాత ఆ బ్రాహ్మణుడి కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి వారికి సకల సౌకర్యాలను కలగజేశాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకై ఆ భవనానికి తాళం వేసి కాపలా ఏర్పాటు చేశాను. కానీ విధి బలీయం, కొంతకాలానికి రాజకార్యాలలో మునిగిపోయి వారి సంగతి నేను పూర్తిగా మర్చిపోయాను.
ఆ విధంగా 2 సంవత్సరాలు గడిచిన తర్వాత కూర్ముడు తన యొక్క కాశీయాత్రను ముగించుకొని నా దగ్గరకు వచ్చాడు. నా భార్య పిల్లలు ఎలా ఉన్నారు, నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చింది అని అడిగాడు. నాకేం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసిన భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే అస్థికలు కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అన్నీ అబద్ధాలే చెప్పాను. నీ భార్య పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది, అందరూ కలిసి మా వాళ్లతో వెంకటాచలపతి దర్శనానికి వెళ్ళారు, మరో 2 రోజుల్లో వస్తారు అని చెప్పాను. అక్కడి నుండి తప్పించుకుని ఇక్కడకు వచ్చానని చెబుతాడు తొండమానుడు. వెంటనే శ్రీవారు, నువ్వు చేసింది మహాపాపం తొండమాన్, నువ్వు నాకు అత్యంత పరమభక్తుడవి కాబట్టే నీకు నేను తప్పకుండా సహాయం చేయాలి, చేస్తాను కూడాను. నీకు బ్రహ్మహత్య పాపం చుట్టుకుంది, కానీ నీకు అభయం ఇచ్చాను కదా, అలా అభయం ఇచ్చినందువలన నిన్ను నేను తప్పకుండా రక్షించాలి, రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవ్వరికీ కూడా నేను ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకొనిరా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలియజేస్తాడు. ఇక భగవానుడైనటువంటి శ్రీనివాసుడు ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పులో ఉన్నటువంటి దివ్య సరోవరం, ఇప్పుడు ప్రస్తుతం మనం అస్థితీర్థం అని చెప్పుకుంటున్నాం, అక్కడకు చేర్పించి అమృత జలాన్ని సంప్రోక్షిస్తాడు. వారు ముగ్గురు కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూడా కూర్ముడకు అప్పగిస్తాడు. వారందరూ ఆ యొక్క అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్నవారై అందులో స్నానమాడి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ యొక్క విచిత్ర సంఘటనకు దేవతలు కూడా పుష్పవర్షాన్ని కురిపిస్తారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థితీర్థం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్న వారి అస్థికలను కూడా ఆ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు వరమిస్తారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతం వరకు ఈ యొక్క వెంకటాచలంపై ఉండవలసిందంటూ స్వామిని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా తప్పక దర్శనమిస్తాను, కానీ నేను ఎవ్వరితోనూ మాట్లాడను, అయితే అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా స్వామివారు ఆవిర్భవించారు. ఇక లక్ష్మీదేవి పద్మ సరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపాన్ని పొందాడు. వకులాదేవి స్వామివారి విగ్రహం మెడలో మాలగా మారిపోయింది. పూర్వకాలంలో త్రిలింగ అనే దేశంలో కృష్ణవర్మ అనే ఒక మహారాజు ఉండేవాడు. కృష్ణవర్మ భార్య సుకన్యాదేవి. ఆమె ఎంతో సాత్వికురాలు. ఇద్దరూ కూడా పరమ విష్ణు భక్తులు. కృష్ణవర్మ తన దేశాన్ని చక్కగా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ప్రజల సంక్షేమమే తన యొక్క సంక్షేమంగా భావించేవాడు. అలా ప్రతి 2 సంవత్సరాలకొకసారి తిరుమల యాత్ర చేసి కొండపై శ్రీనివాసుని దర్శించి ఆ తరువాత తిరుచానూరు అలవేలు మంగమ్మను దర్శించుకుంటూ ఉండేవాడు. మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగేది. అలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణవర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమలకు చేరాడు. ఆనంద నిలయంలో స్వామివారిని దర్శించి కొండపై 4 రోజులు ఉన్నాడు. ఇక కొండ దిగి తిరుచానూరుకు వెళ్ళి అలవేలు మంగమ్మను దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగురు రాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందుతుంది. అలా వర్తమానం అందిన వెంటనే బయలుదేరడానికి ఆ రాజు సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరొకసారి దర్శించుకోవచ్చులే అని భావిస్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ రాజుగారి భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అంటుంది. ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతో మనం చాలా సంతోషంగా ఉండగలుగుతున్నాం కదా. మరి ఆ తల్లి అనుగ్రహం వల్లనే మనకు సర్వ సౌభాగ్యాలు సర్వ ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా సరే ఆ తల్లిని దర్శించుకునే వెళ్దాం అని చెబుతుంది. అందుకు ఆ మహారాజు, సుకన్య, నీ మనసు గురించి నేను తెలుసుకున్నాను. కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికీ మనం కనుక నగరంలో ఉండకపోతే బాగుండదు కదా, మనం వెంటనే వెళ్ళాలి అని చెబుతాడు. అంతటితో ఆగకుండా చిరునవ్వు నవ్వుతూ, ఆ జగన్మాత మన ఇంట్లో ఉండగా మరలా ఆమెను ఏం చూడాలే చెప్పు అన్నట్లుగా అంటాడు. ఆ మాటలు అసంకల్పితంగా అన్నవే అయినప్పటికీ ఆనంద నిలయంలో ఉన్నటువంటి శ్రీనివాసునికి ఆగ్రహం కలిగించేలా ఉంటాయి. మహారాజు చెప్పినటువంటి మాటను కాదనలేక, ఎదురు చెప్పేటటువంటి ధైర్యం చేయలేక సుకన్య మారు మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి వారు నగరానికి చేరుకుంటారు. తన ప్రియసఖి అయినటువంటి శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణవర్మపై శ్రీమన్నారాయణుల వారికి ఎంతో ఆగ్రహం కలుగుతుంది. ఆ ఆగ్రహం ఫలితంగా ఆ మహారాజు సర్వ ఐశ్వర్యాలను కోల్పోతాడు. కొందరు పొరుగు రాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకుంటారు. కృష్ణవర్మ భార్యతో సహా తప్పించుకుని అడవుల్లోకి పారిపోతాడు. ఆ విధంగా సర్వము కోల్పోయి కట్టుబట్టలతో మిగిలినటువంటి ఆ రాజదంపతులు అడవులలో కందమూలాలను భుజిస్తూ చాలా దీనమైనటువంటి స్థితిలో జీవితం గడుపుతూ ఉంటారు. ఆ విధంగా అసలు ఎందుకు జరిగిందనేది వారికి అస్సలు అర్థం కాదు. అలా ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడతాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుడికి తమ యొక్క దీనమైనటువంటి పరిస్థితి గురించి వివరిస్తారు. ఈ కష్టాల నుండి బయటపడే మార్గం గురించి అనుగ్రహింపవలసిందంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ మునీశ్వరుడు కళ్ళు మూసుకొని ఆ దంపతులతో ఇలా చెబుతాడు. మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్నమాట మిమ్మల్ని మీ భార్యను ఈ స్థితికి తీసుకువచ్చింది. ఆ రోజు మీరు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు కదా. అంతేకాదు, ఆ తల్లి మా ఇంట్లో ఉండగా ఇక ప్రత్యేకంగా కొలిచేదేముంది అన్నటువంటి భావన వచ్చేలా మీరు మాట్లాడారు. ఈ మాటలకు ఆమె ప్రియవల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణుల వారికి ఆగ్రహం కలిగించేలా చేసింది.
తన యొక్క ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం కలిగింది. అందువల్లనే మీరు సర్వం కోల్పోయి ఇదిగో ఈ పరిస్థితికి రావడానికి కారణమైంది. కాబట్టి మీరు తిరిగి మంచి రోజులు కనుక రావాలనుకుంటున్నారు కాబట్టి ఒకే ఒక మార్గం అయితే ఉంది దీనికి. అదేమిటంటే మీరు తిరుచానూరుకు వెళ్ళి 40 రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణుల వారు కూడా సంతోషించి మీకు తిరిగి మరలా మునుపటి వైభవాన్ని కలుగజేస్తారని చెబుతాడు. అది విన్నటువంటి ఆ రాజదంపతులు ఆ మునీశ్వరుడికి నమస్కరించి ఆ మరునాడే బయలుదేరి తిరుచానూరుకు చేరుకుంటారు. అయితే ఆ రాజుకు ఆ రాణికి జుట్టు బాగా పెరిగిపోయి బట్టలు కూడా సరిగ్గా లేకపోవడం వలన అక్కడి వారెవ్వరూ కూడా ఆ రాజదంపతులను గుర్తుపట్టలేకపోతారు. వారిని చూసి వీరు వేరే దేశం నుండి వచ్చినటువంటి భక్తులేమోనని చెప్పి భావిస్తారు. ఇక ఆ రాజదంపతులు ఇద్దరూ కూడా ఎవరిని ఎక్కువగా పట్టించుకోకుండా వారి వచ్చినటువంటి ఆ పని గురించి వారు చేసుకుంటూ 40 రోజులు అక్కడే ఉండి రోజూ కూడా ఆలయంలో స్వామి అమ్మవార్లను సేవిస్తూ గడిపారు. వారి యొక్క కఠోర దీక్షకు లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషిస్తారు. వారి అనుగ్రహంతో తిరిగి వారికి మరలా వారి యొక్క రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేకూరాయి. అప్పటి నుండి ఆ రాజదంపతులిద్దరూ కూడా బ్రతికి ఉన్నంతకాలం లక్ష్మీనారాయణుల యొక్క సేవలోనే గడిపి చివరికి ముక్తిని పొందారు. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అనేటటువంటి శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం ఉన్నారు. ఎంతో పాండిత్యం కలిగి ఉన్నా కూడా అయితే వారు పేదరికంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. విష్ణుచిత్తుని భార్య తారామతి. ఆమె ఎప్పుడూ శ్రీమన్నారాయణుణ్ణే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చేటటువంటి అతి కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తూ ఉండేవారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపిస్తుంది. తారామతికి ఎప్పుడూ కూడా వారి వివాహం ఎలా జరిపించాలా అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఇక ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామివారికి తన భక్తులంటే అపార ప్రేమ అని మనందరికీ తెలిసిందే కదా. ఒకనాడు పౌర్ణమి నాడు ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తడతాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని, ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ వెళుతూ ఇలా దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో కనుక నన్ను ఉండనిస్తే తిరిగి మరలా రేపు ఉదయమే వెళ్ళిపోతాను అంటూ విష్ణుచిత్తుణ్ణి అర్థిస్తాడు. అందుకు ఆ విష్ణుచిత్తులు, స్వామి, మీరు అంతకు మించినటువంటి మాకు అదృష్టం మాకేముంటుంది చెప్పండి.
అతిథి సాక్షాత్తు కూడా శ్రీమన్నారాయణుడితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పకుండా ఉండవలసింది అంటూ ఆ యొక్క ముసలి బ్రాహ్మణుణ్ణి లోపలికి తీసుకొచ్చి అతనికి సపర్యలు చేస్తూ ఉంటాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అంటాడు, ఏమ్మా దిగులుగా ఉన్నావు, ఏమిటి నీ బాధ, ఏమీ సంకోచించకుండా చెప్పు అని అంటాడు. అప్పుడు తారామతి, స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేముంటుంది చెప్పండి. నా మనోవ్యధంతా కూడా నా పుత్రికల వివాహం గురించే అంటూ వివరిస్తుంది. అప్పుడు ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధను నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కాగలుటకు ఒక అద్భుతమైనటువంటి వ్రతం మీకు చెబుతాను. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పటాపంచలవుతాయి. అది వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం. ఈ వ్రతం చాలా సులభతరం అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఆ దంపతులకు వివరిస్తారు. ఆ తరువాత విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషంగా ఉంది. మాకు ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రం అని అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు సెలవిచ్చినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తామని చెప్పి విష్ణుచిత్తులు తారామతి దంపతులిద్దరూ కూడా తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలం బంధుమిత్రులను పిలిపించుకొని తమ కుమార్తెలందరితో కలిసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. వచ్చినటువంటి భక్తులందరూ ఆ వ్రతం పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలను స్వీకరించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణుడికి పాద నమస్కారం గావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలను తాను స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ ఆశీర్వదిస్తాడు. అంతలో చీకటి పడి నిద్రా సమయం అవుతుంది. విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగినటువంటి దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా, స్వామి, నేను కడుపేదవాణ్ణి, నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు, ఈ రాత్రికి నన్ను క్షమించండి, దీని అందే మీరు విశ్రమించవలసింది అంటూ వేడుకుంటాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వుతూ, అయ్యో, దీనికోసం మీరు చింతించనవసరం లేదని చెప్పి తను బయట వసారాలో పడుకుంటానని చెబుతాడు. అయితే కొద్దిసేపటికే అందరూ కూడా నిద్రకు ఉపక్రమిస్తారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలవుతుంది. అంతా కటిక చీకటిగా ఉంటుంది. ఆ గాఢాంధకారంలో కంటికి ఎవరికీ ఏమీ కానరావట్లేదు. విష్ణుచిత్తుడికి బయట పడుకున్నటువంటి ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంటుంది. కానీ ఆ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడుపుతారు ఆ కుటుంబమంతా. అంతలో తెల్లవారుతుంది. వర్షం కాస్త తేలిక పడుతుంది. బయట ఉన్న ఆ బ్రాహ్మణుడు ఏమయ్యాడో అని అందరూ కూడా ఏ విధంగా అతను బాధపడ్డాడో పాపమని అనుకుంటూ బయటకు వస్తారు.
అలా బయటకు వచ్చినటువంటి ఆ దంపతులకు అక్కడ ఒక అద్భుతమైనటువంటి దృశ్యం కనిపిస్తుంది. ఏమిటంటే అక్కడ విప్రోత్తముడు కనిపించలేదు. చిరిగినటువంటి దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం కనిపిస్తుంది. ఆ పీతాంబరంపై వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపిస్తుంది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమవుతుంది. వారి ఆనందానికి అవధుల్లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే అని తెలుసుకొని, ఆహా, ఏమి మన భాగ్యం, కానీ ఆ స్వామివారినే తెలుసుకోలేకపోయామే, చివరికి ఆయనకు చినిగినటువంటి దుప్పటిచ్చానే అని తలుచుకుంటూ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకుని ఇంట్లోకి వచ్చారు ఆ కుటుంబం అంతా. అలా ఇంట్లోకి రాగానే ఇల్లంతా కూడా స్వర్ణమయంగా కనిపిస్తుంది. ఎటు చూసినా కూడా ధనరాశులే. ఆహా, వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతకల్ప మహత్యం వల్లే కదా ఇదంతా కూడా మనకు లభించింది అనుకుంటూ ఆ స్వామిని అనేక విధాలుగా స్తుతిస్తారు. చూసారా, సాక్షాత్తు స్వామివారే ఆ భక్తుడి ఇంటికి ఒక అతిథి రూపంలో వచ్చి రావడమే కాకుండా ఆ యొక్క వ్రత విధానం గురించి చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు స్వయంగా తాను కూడా స్వీకరించాడు. స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా తప్పకుండా ఏదో ఒక రూపంలో వస్తానని స్వామివారు అభయమిచ్చారు. మనందరం కూడా ఈ యొక్క వ్రతాన్ని వీలుంటే ఆచరించి స్వామివారి కరుణా కటాక్షాలను పొందుదాం. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ విశ్వామిత్రుల వారు సెలవిచ్చినటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రత విధానంలో మొదటి అధ్యాయపు కథ ఇది. ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.